హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు కనిపిస్తున్న హార్వెస్టర్ లేదా కోత మిషన్ ఎలా ఆపరేట్ చేయాలో తెలుసుకుందామని చాలా మంది కుతూహలత అయితే ఉంటుంది. నాకైతే గొప్ప కుతూహలత అండి. మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇప్పుడైతే ఈ హార్వెస్టర్ లో ఉన్న లేవర్స్ అన్నింటిని బేస్ చేసుకుని హార్వెస్టర్ ఏ విధంగా ఆపరేట్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఎక్కడైతే ఇగ్నిషన్ స్లాట్ కనిపిస్తుంది కదండి, ఇగ్నిషన్ ఆన్ చేసిన తర్వాత వెహికల్ సెల్ఫ్ అవ్వాలంటే వెహికల్ ఫార్వర్డ్ రివర్స్ కోసం అని చెప్పేసి ఇక్కడ లేవర్ ఉంది కదండి, దీన్ని న్యూట్రల్ లో పెట్టి సెల్ఫ్ కొడితే సెల్ఫ్ అవుతుంది. వన్స్ వెహికల్ స్టార్ట్ అయినాక ఇక్కడ ఈ లేవర్ ఉంది కదండి, ఈ లేవర్ న్యూట్రల్ కండిషన్ లో వెహికల్ నుంచింది. ఇప్పుడు ట్రావెల్ కండిషన్ అయితే తీసుకొద్దాం. ప్రెసెంట్ పొలంలో లేం కాబట్టి హార్వెస్ట్ లో పెట్టద్దు, ట్రావెల్ లోకి పెడదాం. ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఇదేనండి ఎక్సలరేటర్. ఈ లేవర్ పైకి లేపితే ఆర్పీఎం పెరుగుతుందండి. ప్రెసెంట్ నార్మల్ రోడ్ మీద వెహికల్ ముందుకు మూవ్ అవ్వాలి కాబట్టి థౌసండ్ ఆర్పీఎం లో అయితే పెట్టుకుందాం అండి. అంతే, వెహికల్ ఫార్వర్డ్ అవ్వాలి అనేసి అంటే ఈ లేవర్ ఉంది కదా ముందుకు అనాలి. వెహికల్ వెనక్కి వెళ్ళాలి అనేసి అంటే ఈ లేవర్ వెనక్కి అనాలి. వెహికల్ లెఫ్ట్ రైట్ టర్న్ అవ్వాలంటే ఇక్కడ కట్టర్ బార్ ఆపరేట్ చేసే లేవర్ ఉంది కదా, ఇది లెఫ్ట్ రైట్ అన్నామంటే లెఫ్ట్ రైట్ టర్న్ తిరుగుతుందండి వెహికల్. కట్టర్ బార్ పైకి కిందకి లేపాలంటే ఈ లేవర్ ని ఫ్రంట్ కి బ్యాక్ మూవ్ చేస్తే పైకి కిందకి లేస్తుంది కట్టర్ బార్. ఇక్కడ కనిపిస్తున్న లేవర్ తో ఈ రేపర్ సెట్ కూడా పైకి కిందకి లేపొచ్చండి. ఈ మిషన్ మనం రోడ్డు మీద ఎక్కువ నడపం కదా, పొలంలో నడుపుతాం కదా. పొలంలో పని చేయాలంటే ఏ ఏ లేవర్లు ఉపయోగపడతాయి చూడండి. పొలంలో పంట కొయ్యాలంటే కట్టర్ బార్లో ఉండే బ్లేడ్లు యాక్టివేట్ అవ్వాలి, తర్వాత రేపర్ సెట్ యాక్టివేట్ అవ్వాలి, పీటర్ చైన్ యాక్టివేట్ అవ్వాలి. ఇవన్నీ యాక్టివేట్ అవ్వాలంటే ఇక్కడ లేవర్ కనిపిస్తుంది కదా, ఈ లేవర్ ని ముందుకు పెడితే యాక్టివేట్ అవుతుంది. ఇప్పుడు హాగర్స్ అంటే జల్లీడ్లు ఏవైతే ఉన్నాయో అవి యాక్టివేట్ అవ్వాలంటే ఈ పక్క లేవర్ ఉంది కదా, దీన్ని ఫ్రంట్ కి పెట్టామంటే జల్లీడ్లు యాక్టివేట్ అవుతాయి. ఇప్పుడు పొలం కండిషన్ ఫుల్ గా బురద ఉందనుకోండి, ఈ లేవర్ అయితే హార్వెస్ట్ మోడ్ లో పెట్టుకోవాలి. లేదు పొలం ఎండుగా ఉందనుకోండి, ఈ లేవర్ ని న్యూట్రల్ నుంచి వెనక్కి జరిపామంటే ఫాస్ట్ హార్వెస్ట్ మోడ్ లోకి వచ్చేస్తుంది. ఇక్కడ లేవర్ కనిపిస్తుంది కదండి, ఇది పైన అన్లోడ్ పైప్ ని ఆపరేట్ చేయడానికి. ఇక్కడ స్విచ్ కనిపిస్తుంది కదా, ఈ స్విచ్ రైట్ కనుక పట్టుకున్నామంటే right side three sixty degrees తిరుగుతుందండి పైన ఉన్న పైపు. లెఫ్ట్ పట్టుకుంటే left three sixty degrees. Switch తో పైప్ త్రీ సిక్స్టీ డిగ్రీ తిప్పే ముందు ఈ లేవర్ ని ఫ్రంట్ కనాలి, ఎందుకంటే పైప్ పైకి లేచిన తర్వాత తిరిగితేనే వెహికల్ తగిలికుండా ఉంటుంది. ఇక ట్యాంక్ లో ధాన్యం వెయ్యి కేజీలు ఫిల్ అయిపోయినాక ఇక్కడ అలారం అయితే వస్తుందండి. ఎక్కడ అన్లోడ్ చేయాలో దానికి తగ్గట్టు పైప్ సెట్ చేసిన తర్వాత ట్యాంక్ లో ధాన్యం అన్లోడ్ చేయడానికి ఇక్కడ లేవర్ ఉంది కదా, దీన్ని పైకి ఎత్తామంటే ట్యాంక్ లో ధాన్యం అన్లోడ్ అవుతుంది. ఇక్కడ స్విచ్ కనిపిస్తుంది కదా, horn, turn indicators, head lights on చేసుకోవడానికి. ఇక్కడ నల్ల స్విచ్ కనిపిస్తుంది కదా, దీన్ని ట్యాప్ చేసి కీతో ఇగ్నిషన్ ఆన్ చేసి సెల్ఫ్ కొడితే మిషన్ స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ చోక్ కనిపిస్తుంది కదండి, దీన్ని పైకి లేపామంటే ఇంజిన్ స్టాప్ అయిపోతుంది మిషన్. ఇది గైస్ ఈ కోత మిషన్ లేదా హార్వెస్ట్ ఆపరేట్ చేసే పద్ధతి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. పేజ్ అయితే ఫాలో అవ్వండి. నమస్కారం, thank you.